Pretty Women Saloon.
Hello, ఇప్పుడు మనం కూకట్పల్లిలో ఉన్న ప్రిటీ ఉమెన్ సలూన్కి వచ్చేసామండి. స్వప్న మంచి మంచి డ్రెస్ల వీడియోస్, శారీస్ వీడియోస్, వెడ్డింగ్కి అయినా సరే ఫంక్షన్కి అయినా సరే మంచి కాస్ట్యూమ్స్ చూపిస్తున్నావు. కానీ దానికన్నా ముందు మనం రెడీ అవ్వడానికి మంచి saloon లేదా కాస్మెటాలజిస్ట్ని చూపించమని చాలామంది అడుగుతున్నారు. నాకు నిజమే అనిపించింది. అంతేకాకుండా నేను తిరిగే తిరుగుళ్ళకి నేను కూడా ట్యాన్ అయిపోతున్నాను. అయితే ఒకే దగ్గర కాస్మెటాలజిస్ట్ కాకుండా అప్పుడప్పుడు రెగ్యులర్గా మనం వెళ్ళడానికి మంచి బ్యూటీషియన్ని పరిచయం చేయమన్నారు. ఐబ్రోస్ చేయించుకోవాలన్నా, జస్ట్ సింపుల్ ఫేషియల్స్ చేయించుకోవాలన్నా, వ్యాక్స్ చేయించుకోవాలన్నా ఒక మంచి పార్లర్ చెప్పు అని మన వాళ్ళు అడిగారు. అయితే కిందనే మనకి పిఆర్ బొటిక్స్ మన ప్రసన్న ఉంటుంది, సేమ్ ప్లేస్ అన్నమాట. పిఆర్ బొటిక్స్ పైననే మనకి ప్రిటీ ఉమెన్ saloon అని ఉంటుంది. అయితే ఇక్కడేమో మొత్తం సలూన్కి సంబంధించింది, బ్యూటీ పార్లర్కి సంబంధించిన వర్క్ అంతా సలూన్లో జరుగుతుంది. సో మనకి కావాల్సిన ఫేస్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్కి సంబంధించిన రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా ఇంకా కొంచెం గ్లోగా తయారవ్వాలన్నా, హెయిర్కి సంబంధించి ఏవైనా మంచి ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా మనం ఇక్కడికి రావచ్చు. సరే పదండి మరి లోపలికి వెళ్దాం. ఫస్ట్ ఐబ్రోస్తో స్టార్ట్ చేసి ఏమేమి సర్వీసెస్ ఇస్తారో చూద్దాం. సో లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ స్టాఫ్ ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, గుడ్ మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను, thank you.
Welcome to Pretty Women Saloon.
<laughs> So ఒకసారి పార్లర్ ఎలా ఉంటుందో చూపిస్తారా నాకు?
Okay, ఇక్కడ ఐబ్రోస్ చేస్తాము. ఇక్కడ pedicure and manicure,
pedicure and manicure separate place ఉందండి. నెయిల్స్ కూడా చేస్తారు కదా?
నెయిల్స్ కూడా చేస్తాం madam. Acrylic nails, gel nails, UV nail polish అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మనకి.
అండ్ ఇది
ఇక్కడ హెయిర్ వాష్ మేడం మనకి,
హెన్నా సర్వీస్ కూడా ఉంటుందా?
henna service, hair spa services అన్నీ ఉన్నాయి మేడం మనకు. ఆయిల్ మసాజెస్ అన్నీ ఉన్నాయి, స్మూత్నింగ్లు, స్ట్రైట్నింగ్స్, కెరటిన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మేడం మనకి. అండ్ ఇక్కడ హెయిర్ కట్,
హెయిర్ కట్ చేస్తారు.
ఇక్కడ కలర్స్ అవి వేసుకోవడానికి, స్ట్రైట్నింగ్స్ అవి వేసుకోవడానికి. ఇది
ఎప్పుడు పార్లర్ ఓపెన్ చేస్తారు? ఇన్ జనరల్ మార్నింగ్ 10 o'clock open చేస్తారు.
10కి మ్యామ్, 10కి ఓపెన్ మ్యామ్.
అండ్ ఇక్కడ నెయిల్స్ చేస్తారా?
ఇక్కడ నెయిల్స్ చేస్తాము. ఇది నెయిల్స్ది,
అండ్ మీకు రూమ్ సర్వీసెస్ కూడా ఒకసారి చూపిస్తానండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ వాడే ప్రోడక్ట్స్ అన్నీ చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్ యూస్ చేస్తారు. ఆల్రెడీ 2 సర్వీస్ చేయించుకున్న తర్వాత నాకు నమ్మకం వచ్చిన తర్వాతనే మీతో వీడియో చేస్తున్నాను అనమాట. ఒకసారి రూమ్స్ కూడా. ఇది మనకి ఫేషియల్స్ చేయాలి అన్నా, హెయిర్ కలర్ వేయాలన్నా, బాడీ పాలిష్ చేయాలన్నా ఇది రూమ్ అనమాట. So body massages ఏమి చేయాలన్నా కూడా ఇక్కడ మనకి సపరేట్ రూమ్ ఉంటుంది.
body massages
క్యాబిన్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇక్కడ మనకి స్టీమ్ రూమ్ కూడా ఉంది.
ఇక్కడ
ఒకసారి స్టీమ్ రూమ్ చూపించమ్మా.
ఇక్కడ మొత్తం రూమ్ అంతా స్టీమ్ అయిపోతుంది, అందులో మనం హ్యాపీగా కూర్చొని.
హ్యాపీగా కూర్చోవచ్చు మేడం. అక్కడ కూర్చోవడానికి ఉంది మీకు. పైనుంచి స్టీమ్ వస్తుంది షవర్లో నుంచి. షవర్ బాత్ కూడా చేసేయచ్చు మీరు ఇక్కడే.
ఎస్, సో ఇలాంటివి మనకి ఇంకొక రూమ్ కూడా ఉంది పక్కనే, సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. అది బాడీ మసాజ్ రూమ్ అంట, ఫేషియల్ రూమ్ ఇది.
ఇది facial room ma'am.
Okay, అంటే ప్రతి సర్వీస్కి షీట్ చేంజ్ చేస్తారు.
షేడ్ చేంజ్ చేస్తాం మేడం, టవల్ కూడా చేంజ్ చేసేస్తాం ఎవ్రీ సర్వీసెస్కి.
అండ్ ఎస్, నేను రేట్ చార్ట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ నేనైతే ఐబ్రోస్ చేంజ్ చేసుకుంటాను, వాణి వచ్చే లోపల 15 చేయించుకుంటున్నాను. ఇక్కడ మనకి పర్మనెంట్ ఐబ్రోస్ కూడా ఉంది కదా.
ఉంది మేడం, పర్మనెంట్ ఐబ్రోస్ మన కాస్మెటాలజీలో చేస్తాం.
సో ఫస్ట్ ఐబ్రోస్ అయిపోయాయండి. వాణి అక్కడ అంతా రెడీ చేస్తున్నారు. వాణి కాస్మెటాలజిస్ట్, ఆల్రెడీ మీరు వీడియోలో చూసారు కాబట్టి మీకు పరిచయమే. రండి చూపిస్తాను ఈరోజు ఏమేమి సర్వీస్ చేస్తుందో వాణికే తెలుసు, అన్నీ తెలుసుకుందాం రండి. సో ఇక్కడ మనకి saloon సర్వీసెస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ కొంచెం ఇక్కడికి వస్తే ఇందాక చెప్పాను కదా. సో వాణి, హాయ్ వాణి.
హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
హాయ్ అండి, welcome to Pretty Skin Aesthetics and Saloon.
అక్కడంతా saloon సర్వీసెస్ ఉంటాయని ఆల్రెడీ చెప్పాను, ఐబ్రోస్ కూడా చేంజ్ చేసుకున్నాను.
Yeah,
సో ఇక్కడ ఏం జరుగుతాయి లోపలికి రండి చూపిస్తాను.
ఇక్కడ యాక్చువల్గా మనకి ఏస్థెటిక్స్ లెవెల్ అనమాట. సో కంప్లీట్గా permanent eyebrows, permanent lip colouring, peels, pigmentation treatments, acne treatments, ఇలా ప్రతి ఒక్కటి చిన్న స్కిన్ ఇష్యూ నుంచి మీకు ఎంత పెద్ద ఇష్యూ ఉన్నా అది మేము కంట్రోల్ చేసే లెవెల్కి తీసుకురాగలుగుతాము.
ఇప్పుడు నా స్కిన్ చూసారు కదా, నాకు ఏం చేస్తే బాగుంటుంది?
మీకు ఇప్పుడు మాకు సిగ్నేచర్ ఫేషియల్ ఉంది ప్రెటీ స్కిన్ ఏస్థెటిక్స్కి. ఆ ఫేషియల్ చేస్తాను. ఆ ఫేషియల్ ఎలా ఉంటుందంటే, ఫేషియల్ సింపుల్గా మీరు ఒకటే ఫేషియల్ అయినా తీసుకోవచ్చు, కాంబినేషన్ ఫేషియల్ ఉంటుంది, సిగ్నేచర్ ఫేషియల్ అన్నాను కదా. సో నేను అది కంప్లీట్గా కస్టమైజ్ చేస్తాను. సో ఇప్పుడు కస్టమర్ది స్కిన్ చూసి నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. సో అలా అయితే కొంచెం కాస్ట్ పడుతుంది, బట్ బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ నుంచి మీరు సజెషన్స్ తీసుకొని చేసుకునేలాగుంటే ఎప్పుడైనా రిజల్ట్స్ కూడా బాగా కనిపిస్తాయి. అయితే స్కిన్ విషయానికి వస్తే ఏంటంటే, ఒకటేసారి చేసుకొని వదిలేస్తే సరిపోదు, ఎవ్రీ మంత్ మెయింటైన్ చేయాల్సిందే. ఎవ్రీ మంత్ మెయింటెనెన్స్ ఉంటే మీ స్కిన్ అనేది అదే లెవెల్లో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఫేషియల్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చినాయి, మంచి గ్లో ఉంది, ఈ గ్లో ఇలాగే కంటిన్యూ అవ్వాలంటే మీరు ఎవ్రీ మంత్ కంటిన్యూ చేసుకోవాలి,
అవును. సో ఇప్పుడు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అలా ఉన్నప్పుడే కాకుండా రెగ్యులర్గా ఒక ఉమెన్ అంటే వర్కింగ్ ఉమెన్ అయినా ఇంట్లో ఉండే ఉమెన్ అయినా మామూలుగా మెయింటైన్ చేసుకోవాలంటే saloon సర్వీసెస్ సరిపోతాయి.
సరిపోతుంది.
బట్ ఇంకా గ్లోయింగ్, ఇప్పుడు కొరియన్ స్కిన్ అడుగుతున్నారు, అలా గ్లో స్కిన్ అలాంటివి ఎక్స్ట్రా మెయింటైన్ చేయాలి అంటే కాస్మెటాలజిస్ట్ దగ్గరకు వస్తే సరిపోతుంది.
కాస్ట్ యా,
అండ్ మనకి పింపుల్స్ అయినప్పుడు ఆ మార్క్స్ అవన్నీ పోవాలన్నా, హెయిర్ లాస్ తగ్గాలి అన్నా కాస్మెటాలజిస్ట్ మనకి ఇక్కడ అన్నీ జరిగిపోతాయా?
మొత్తం ట్రీట్మెంట్స్ కాస్మెటాలజీలో ఉంటాయి, అన్నీ జరుగుతాయి. అయితే మీరు saloon రేంజ్లో కూడా మీరు కంట్రోల్ చేయొచ్చు, బట్ మీరు ఒక 60-70% వరకే saloon సరిపోతుంది అనమాట. అంటే saloon నుంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు బెస్ట్ రిజల్ట్స్ కావాలి అంటే మళ్ళీ కాస్మెటాలజీకి రావాల్సిందే.
ఓకే, మరి సర్వీస్ స్టార్ట్ చేస్తూ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడే మాట్లాడామనుకోండి మీకు కూడా బోర్ కొడుతుంది అండ్ మనకు కూడా టైం సరిపోదు. రండి. సో ఇలా లోపలికి ఎంటర్ అయితే కనుక ఇది మన సర్వీస్ రూమ్ కదా వాణి.
ఇది మన కార్డ్ అండి. సర్వీస్కి ఏమేం సర్వీసెస్ ఉన్నాయి అనేది, ఈ types of facials and advance level, basic levels అన్నీ దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. హైడ్రా ఫేషియల్ మీ అందరికీ తెలిసిందే, చాలా బూమింగ్లో ఉంది ఇప్పుడు. ఆక్సిజన్ ఫేషియల్ ఎవరికి యూజ్ అవుతుంది అంటే బాగా డల్ స్కిన్ ఉంది, బాగా రఫ్ స్కిన్ ఉంది, లైక్ మెన్స్కి అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మా దగ్గర ఉన్న ప్రతి ట్రీట్మెంట్ వాల్యుబుల్గా ఉంటుంది, మీకు క్లియర్గా ఉంటుంది. ఒకసారి కార్డ్ చూడండి. ఇది saloon కార్డ్ అనమాట. మన దగ్గర మెంబర్షిప్ కూడా ఉంటుంది. నార్మల్ ప్రైస్కి మెంబర్షిప్ ప్రైస్కి డిఫరెన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. 1000 రూపీస్ పే చేస్తే 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది మెంబర్షిప్ కార్డు. సో మీరు మెంబర్షిప్ కార్డ్ పే చేసుకుంటే ఎవ్రీ సర్వీస్లో మీకు రెండు ప్రైజెస్ ఇంక్లూడ్ చేసి ఉంటాను చూడండి. రెగ్యులర్ ప్రైస్ అండ్ ఇది మెంబర్షిప్ ప్రైస్. మీకు ఫేషియల్స్లో, అడ్వాన్స్ ఫేషియల్స్లో అలా చాలా కాస్ట్ మిగులుతుంది. సర్వీసెస్ ఉన్నాయి మన దగ్గర. హెయిర్ కలర్, హైలైట్స్, మీకు blow dry setting, makeups, nails, everything included అనమాట. అండ్ అదే కాకుండా మీరు ఎవ్రీ మంత్ మెయింటైన్ చేసే వాళ్ళు అనుకోండి, ఇప్పుడు ఎవ్రీ మంత్ వస్తారు, మీరు స్కిన్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు అంటే అలాంటి వాళ్ళకి నా దగ్గర బెస్ట్గా ప్యాకేజెస్ ఉన్నాయి. సో ఎలా అంటే మీరు 2000 పే చేస్తే కంప్లీట్ సర్వీస్ వస్తుంది. 3000 పే చేస్తే మీకు కంప్లీట్గా హెయిర్తో సహా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. సో ఇలాంటి ప్యాకేజెస్ ఇంకా చాలా ఉంటాయి. ఎవ్రీ ఫెస్టివల్కి నేను ప్యాకేజెస్ పెడుతూ ఉంటాను. అండ్ అక్క తరపున వచ్చిన వాళ్ళకి కూడా నేను మంచి ప్యాకేజెస్ ఇస్తాను. సో మీరు ఖచ్చితంగా నా saloon విజిట్ చేయండి, ఒకసారి సర్వీస్ చూడండి, నచ్చితేనే మళ్ళీ కంటిన్యూ చేయండి. Thank you. ఇప్పుడు మనం Pretty Skin Aesthetic signature facial చేస్తున్నా కాంబినేషన్లో, అంటే హైడ్రాకమ్ కాంబినేషన్ లాగా. సో కాంబినేషన్ ఏంటనేది సిగ్నేచర్ ఫేషియల్ అనమాట. సో తినకి ఇప్పుడు చూస్తే మీరు ఇక్కడ ఫోర్హెడ్ మొత్తం ఓవర్ ట్యాన్ ఉంది అండ్ ఇక్కడ ఫ్రకిల్స్ ఇలాంటివి ఉన్నాయి చూడండి. మౌత్, అరౌండ్ మౌత్ కూడా పిగ్మెంటేషన్ ఉంది. ఇంకా నెక్ కొంచెం కంపేర్ టు ఫేస్ స్కిన్ కొంచెం డార్క్నెస్ ఉంది. సో దీన్ని మనం కంపేర్ చేసుకొని ఇప్పుడు ఫేషియల్స్ చేస్తాము. సో ఒకటే సెషన్లో మనకి తగ్గడం కష్టము. సో ఒక 4-5 సెట్టింగ్స్ పడతాయి. సో కొంచెం 4-5 సెట్టింగ్స్ కంటిన్యూస్గా తీసుకుంటే మనకి ఇది స్కిన్ అంతా క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు నార్మల్ వాళ్ళు వస్తే అరౌండ్ ఎంత, ఇప్పుడు సేమ్ నాలాంటి స్కిన్ వస్తే ఎంత అవుతుంది అని 4-5 sittings around cost approximate?
cost అయితే మన దగ్గర ప్యాకేజెస్ లాగా ఉన్నాయి. సింగిల్ సెషన్ అనుకోండి 5000 ఉంటుంది. ఇప్పుడు 2 సెషన్స్కి ఎట్ ఏ టైం పే చేస్తే 7500 పడుతుంది. మీరు 4 సెషన్స్కి ఎట్ ఏ టైం పే చేస్తే 12,000 పడుతుంది. దీంతో మీకు ఇంకోటి ఏంటంటే కాంబినేషన్ అని చెప్పాను కదా, కొంచెం డల్ స్కిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కాంబినేషన్ అవసరం అవుతుంది. అలాంటి వాళ్ళకి ఎక్స్ట్రాగా మేము ఒక సెషన్కి 25 ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం. అంటే ఇప్పుడు 5000 సింగిల్ సెషన్ అన్నాను కదా, ఎక్స్ట్రా 25 మొత్తం 75,000 అవుతుంది. సో మీ తరపున వచ్చిన వాళ్ళకి 4 ప్యాకేజెస్ ఉంది కదా, 4 సెషన్ ఉంది ప్యాకేజ్ తీసుకుంటే 12,000 కదా, ఎక్స్ట్రా 25 అంటే 22,000 అవుతుంది అరౌండ్. సో నేను 15,000కి కంప్లీట్గా ప్యాకేజ్ ఇస్తాను. 4 ఫేషియల్స్ వస్తుంది, 4 ఎక్స్ట్రాగా కాంబినేషన్ వస్తాయి.
సో 1+1 లాగా అనమాట. ఇప్పుడు ఇది క్లెన్జింగ్. క్లెన్జింగ్ అయిపోయిన స్క్రబ్ అనమాట. స్క్రబ్ చేస్తే మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఏమైనా ఉన్నా పైన తగిలేవి క్లియర్ అవుతాయి. మళ్ళీ మనం ప్రోబ్ పెట్టి చేస్తాము, దాంతో కంప్లీట్గా క్లియర్ అవుతాయి. మనం మిగతా ప్రోబ్స్ అంతా జెల్ యూజ్ చేసి చేస్తాము. అయితే దీంట్లో కూడా టైప్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట. ఒక్కొక్కరి సర్వీస్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మా స్పెషాలిటీ మేము జెల్తోనే చేస్తాం. ఇది హైడ్రోఫేషియల్ మిషనరీ. సో దీంట్లో మనకి చిన్న సైజ్ కూడా ఉంటాయి, అవి saloon రేంజ్ అనమాట. మనకి హై ఎండ్ ఇది ఇప్పుడు ఉన్న అన్ని హైడ్రోఫేషియల్లో మన ఇండియాలో ఇది హై ఎండ్ మిషన్ అనమాట. ఇవి 4 బాటిల్ సీరమ్స్. ఎవరి స్కిన్ టోన్కి తగ్గట్టు వాళ్ళకి సక్షన్కి ఈ సీరమ్స్ మనం యూజ్ చేస్తాము. వీటి వల్లే ఎక్కువ గ్లో వస్తుంది. సో ఇది ఈ మిషన్ గురించి. సో మనం ఇప్పుడు ఒక్కొక్క ప్రోబ్ వాడి చూపిస్తాను చూడండి. బ్లాక్ హెడ్స్ తీస్తున్నాను చూడండి, ఇక్కడ బ్లాక్గా ఉన్నాయి కదా, వీటిని బ్లాక్ హెడ్స్ అంటారు. ఇవి రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. చూసారా? ఇక్కడ
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సక్షన్. సో మనకి అండర్ లేయర్లో ఏదైనా డెడ్ స్కిన్ ఉన్నా ఈ సీరంతో క్లియర్ అయిపోతుంది. ఇది కూల్ ప్రోబ్ అనమాట. మన స్కిన్లో ఏదైనా ఇచీనెస్ కానీ, రెడ్నెస్ కానీ, ఇరిటేషన్స్ కానీ కొంచెం కామ్ చేస్తుంది. ఇది ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ ఫేస్ పైన ఉన్నవి క్లియర్ చేస్తుంది. మనం స్కిన్కి ఎంత ఫ్రీక్వెంట్గా ఫేషియల్స్ కానీ స్కిన్ మెయింటెనెన్స్ చేస్తామో, దీనికి ఫేషియల్స్ ఒక్కటే మెయిన్ కాదు, స్కిన్ కేర్ కూడా ఇంపార్టెంట్. లైక్ మీరు face wash, moisturiser, sunscreen ఖచ్చితంగా వాడాలి. అండ్ ఫుడ్ కూడా ఇంపార్టెంట్. ఫుడ్ కూడా మీరు మంచి డైట్ తీసుకోవాలి, అప్పుడే మీకు రిజల్ట్ ఉంటుంది. ఓన్లీ ఫేషియల్ చేసుకుంటే 100% రిజల్ట్ ఉంటుంది. మనకి హీట్ ప్రోబ్ అనమాట. ఇది కూడా ఫైన్ లైన్స్, ఎక్సెస్ ఫ్యాట్, ఒక ఫేస్ అనేది షేపింగ్ రావడానికి. సో ఎక్సెస్ ఫ్యాట్ ఉంటుంది కదా, ఈ జా లైన్ స్ట్రైట్గా ఉండడానికి దానికి యూజ్ అవుతుంది. ఇది హీట్ ప్రోబ్. ఇది కూడా మనకి ఎక్సెస్ ఫ్యాట్ని కొంచెం కరిగించడానికి యూజ్ అవుతుంది.
ఇది పింపుల్స్ ఉన్న వాళ్ళకి చేస్తే ఇంకా మొత్తం పింపుల్స్ అన్ని పోతాయా వాణి?
లేదు లేదండి, అస్సలు మీరు పింపుల్స్ ఉన్న స్కిన్కి అస్సలు సజెస్టబుల్ కాదు. హైడ్రా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి అండర్ టోన్ నుంచి మనం క్లియర్ చేస్తున్నాం కాబట్టి మన లోపల పింపుల్ అనేది లోపల నుంచి రూట్ ఉంటుంది కదా, రూట్ స్ప్రెడ్ అయిపోతుంది. ఈ హీట్ ప్రోబ్స్కి వీటికి మెయిన్ సెబమ్ అనేది లూజ్ అయిపోయి మనకి స్ప్రెడ్ అయ్యి ఇంకా యాక్నే ఎక్కువ అవుతుంది. సో యాక్నే ఉన్న వాళ్ళు మన దగ్గరికి వచ్చినా నేను సజెస్ట్ చేయను. If in case మీరు ఎక్కడ చేసుకున్నా హైడ్రా ఫేషియల్ చేసుకోవద్దు యాక్నే ఉంటే. దానికి మీరు యాక్నే ట్రీట్మెంట్స్ ఉంటాయి, పీల్స్ ఉంటాయి, మీరు అవి ట్రై చేయొచ్చు.
ఓ పింపుల్స్ ఉన్న వాళ్ళ? సో ఇప్పుడు బాగా ఫేస్ మీద పింపుల్స్, బ్లాక్ స్పాట్స్ ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తే ఏం సజెస్ట్ చేస్తారు?
యాక్ని పీల్స్ ఉంటాయి. ఫస్ట్ యాక్నీని ట్రీట్ చేస్తాము. యాక్నీని ట్రీట్ చేసిన తర్వాత యాక్ని ఒక్కసారి మనకు యాక్టివ్గా లేదు అని అనిపించినప్పుడు మనం హైడ్రాఫేషియల్ కంటిన్యూ చేసుకోవచ్చు. స్పాట్స్ కూడా ఫేడ్ అవుట్ అవుతూ ఉంటాయి మెల్లిగా. లేదు అంటే దానికి పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్ కింద తీసుకొని మనం కొంచెం లేజర్ షార్ట్స్ ఇవ్వచ్చు.
ఏదైనా కూడా వెంటనే ఈరోజు చేస్తే రేపు ఫుల్ గ్లో అయిపోతుంది అని కాదు కదా వాన?
లేదండి, కొంచెం సెషన్స్ పడతాయి, కొంచెం టైం పడుతుంది. అంటే మీ స్కిన్ ఇన్ని రోజులు మీరు ఎలా మెయింటైన్ చేస్తారో మాకు ఐడియా ఉండదు. సో మీరు తినే ఫుడ్ కానీ అన్నీ డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట స్కిన్ గ్లోకి. సో మీరు స్కిన్ కేర్ కూడా వాడుతున్నారా లేదా అనేది కూడా ఒక మ్యాటరే. ఇంకొకటి హైడ్రా ఫేషియల్ వల్ల ఓన్లీ హైడ్రేషనే ఉంటుంది. మనం చాలా గ్లో వస్తుందని ఎక్స్పెక్ట్ చేయకూడదు. గ్లో కావాలి అంటే కాంబినేషన్ ట్రీట్మెంట్ అనమాట.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి మేకప్స్
మేకప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. నేను చెన్నైలో ట్రైన్ అయ్యి వచ్చాను. సో నా మేకప్స్ కూడా నా పేజ్ కూడా ఉంది, మీరు దాంట్లో అయినా చూడొచ్చు. మేకప్స్కి ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 10,000 ఉంది.
హెయిర్ ఫాల్ అయిన వాళ్ళకి PRP services and skin loose అయిన వాళ్ళకి టైట్నింగ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
yeah, మీకు ఎక్సెస్ ఫ్యాట్ కూడా రిమూవ్ చేసుకోవాలంటే ఆర్ఎఫ్ది కూడా మన దగ్గర ఉంది. సో ఇంచ్ లాస్ ట్రీట్మెంట్ అనమాట. మీరు ఇప్పుడు టమ్మీ ఎక్కువ సైజ్ ఉందనుకోండి, మీకు ఇంచ్ వైజ్ లాస్ ఇస్తాను, ఇమీడియట్ రిజల్ట్స్ ఉంటాయి. సో దాంతోపాటు మీరు కొంచెం డైట్ కంట్రోల్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది స్ప్రే, సీరమ్ స్ప్రే అనమాట. దీంతో స్కిన్ మంచి హైడ్రేషన్ ఉంటుంది. ఇది ఒమేగా లైట్ అనమాట. సో దీనివల్ల అంటే ఏంటంటే మన ఏ స్కిన్ వాళ్ళకి ఏ ఇష్యూ ఉందనే దాన్ని బట్టి మనం ఈ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాం. రెడ్ అంటే సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి పెడతాము, బ్లూ అంటే కొంచెం కొలాజిన్కి వాటికి యూజ్ అవుతుంది. సో ఎల్లో ఏంటంటే బాగా స్కార్స్ అలా ఉన్న వాళ్ళకి, గ్రీన్ మరీ మైల్డ్గా ముట్టుకుంటేనే ర్యాష్ వచ్చేలాగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి గ్రీన్ అనమాట. బ్లూ సెలెక్ట్ చేశాను ఎందుకంటే because అక్కది సెన్సిటివ్ అండ్ కొంచెం కొలాజన్ బూస్ట్ కూడా అవుతుంది. మీకు ఆల్టర్నేట్గా టైం వేస్ట్ అవ్వకుండా హ్యాండ్స్కి పీల్ వేస్తున్నాం. సో పీల్ వల్ల డిఫరెన్స్ ఏంటంటే మనకి పీల్స్ కూడా టైప్స్ ఉంటాయి. అంటే స్కిన్ పీల్ అవ్వకుండా ఉండే మైల్డ్ పీల్స్ ఉంటాయి, స్కిన్ పీల్ అయితే కూడా హెవీ పీల్స్ ఉంటాయి, స్కిన్ పీల్ అవుతుంది. సో ఇప్పుడు మనం పీల్ వేస్తున్నాము. ఫస్ట్ దానికి క్లెన్జింగ్ చేసుకుంటున్నాం. మన దగ్గర సర్టిఫైడ్ బ్రాండెడే మెడిడర్మా వాళ్ళ పీల్స్. మామూలుగా పీల్స్ అనగానే తక్కువ కాస్ట్ కూడా దొరుకుతాయి, లోకల్ బ్రాండ్స్ ఉంటాయి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు బాటిల్ ఎలా అయితే కాస్ట్ వైజ్ డిఫరెన్స్, మేము ఇచ్చే సర్వీస్ కూడా అలాగే ఉంటుంది. లోకల్ పీల్కి కొంచెం తక్కువ తీసుకుని అయినా వేసేస్తారు. సో ఇది బాటిల్ ఇప్పుడు మనమేమో మెడర్మా వాళ్ళది కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ మంచిగా స్కిన్కి వర్కౌట్ అవుతుంది. ఎలా అంటే నార్మల్ వాటికి దీనికి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం హ్యాండ్స్కి పీల్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ స్కిన్కి ఈ స్కిన్కి డిఫరెన్స్ తేవాలి కాబట్టి మనం కొంచెం హెవీ పీలే వేస్తున్నాము.
సో మీకు చూస్తే హైడ్రాతో ఈ డిఫరెన్స్ ఉంటుంది. మీకు ట్యాన్ అంతా క్లియర్ అంటే మొత్తం పోదు, బట్ లైట్ అవుతుంది. సో స్కిన్ అనేది ఇలా చూడడానికి చాలా స్మూత్గా మీకు ఫీల్ అవుతారు, మీరు కూడా స్మూత్గా ఫీల్ అవుతారు. సో ఇప్పుడు గ్లో కావాలి కాబట్టి మనం ఎక్స్ట్రా కాంబినేషన్ పీల్ యాడ్ చేస్తున్నాం. సో ఇదే సిగ్నేచర్ ఫేషియల్. ఇది చాలా మైల్డ్ పీల్, దీనివల్ల స్కిన్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, మంచి గ్లో ఇస్తుంది స్కిన్కి. ఇప్పుడు ఫేషియల్ అయిపోయింది మనకి కాంబినేషన్ది. మీకు ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఒక 2 days before చేయించుకోండి. సో మీకు గ్లో కానీ అది బాగుంటుంది. ఇది మాయిశ్చరైజర్. మనం ఫేషియల్ అయిపోయిన తర్వాత మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ పెట్టి పంపిస్తాము. సో మీరు కూడా డైలీ సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ మ్యాండేటరీగా వాడండి, స్కిన్ డిఫరెన్స్ బాగుంటుంది. ఇప్పుడు మనం హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత ఇలా వెట్ హెయిర్ మీదనే మనం అప్లై చేస్తాం క్రీమ్. సో లైట్ మరియు ఓవర్ ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి వెట్ హెయిర్ పైనే అప్లై చేస్తాం అనమాట. ఇప్పుడు మనం చేసేది ప్రొఫెషనల్ రేంజ్ లోరియల్ది అనమాట. సో హెయిర్ ఫాల్ ఉంది కాబట్టి హెయిర్ ఫాల్ కంట్రోల్ యాంప్యూల్ కలుపుతాము. ఇది లోరియల్ది స్పా క్రీమ్. సో ఇది దీంట్లో మిక్స్ చేసి మనం క్రీమ్ అప్లై చేస్తాం. ఇప్పుడు మీకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది కదా అక్క, సో మీరు ఏం చేయండి అంటే 15 days 20 days వరకు ఇది స్మూత్నెస్ షైన్ ఉంటుంది. హెయిర్ ఫాల్ ఫస్ట్ సెట్టింగ్కే ఎక్కువ కంట్రోల్ అవ్వదు. సో ఏంటంటే మీరు ఒక 3-4 సెట్టింగ్స్ తీసుకోండి. మీ హెయిర్ ఫాల్ ఎంత ఎక్కువ ఫాల్ అవుతుంది అనే దాన్ని బట్టి మీకు సెషన్స్ పడతాయి. సో మీరు ఫస్ట్ సెషన్ తీసుకుంటే ఒక 20% రిజల్ట్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ సెషన్ ప్లాన్ చేసుకోవాలి 15 to 20 days మధ్యలో. అప్పుడు మీకు రిజల్ట్స్ బాగా తెలుసు. ఇప్పుడు మనము ఈ saloon రేంజ్లో అయితే స్పాతో మనం తగ్గించుకోవచ్చు హెయిర్ ఫాల్ కంట్రోల్ అది. కానీ ఇప్పుడు ఇది ఏదైతే మీకు గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయో హెయిర్కి హెయిర్కి మధ్యలో గ్యాప్స్, ఇది మీరు కంట్రోల్ చేయాలి అంటే మీరు ఇప్పుడు స్పాతో కానీ దేంతో కానీ రాదు. సో మీ బ్లాక్ అయిన ఫొలికిల్ని మనం స్టార్ట్ అయ్యేలా చేయాలి అంటే కాస్మెటాలజీ లెవెల్లో ఉంటుంది అది. సో PRP మీకు తీసుకుంటే మీకు మీదే బ్లడ్ డ్రా చేసి సెంట్రిఫ్యూజ్ చేసి మీ ప్లాస్మా మీకే ఇంజెక్ట్ చేస్తాము ఈ గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ. అప్పుడు మీకు రీగ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కకి పెడిక్యూర్ అయిపోయింది. సో పెడిక్యూర్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతుందంటే ట్యాన్ క్లియర్ అవుతుంది అండ్ నెయిల్స్ క్లీన్ అవుతాయి, క్రాక్స్ ఏవైతే ఉన్నాయో క్రాక్స్ క్లీన్ అవుతాయి. సో క్రాక్స్ ఎందుకు వస్తాయంటే కొంతమందికి బాడీలో హీట్ వల్ల వస్తుంది, కొంతమందికి ఫ్లోర్ పడక వస్తుంది, కొంతమందికి డస్ట్ వల్ల వస్తుంది. ఇలా టైప్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఎంత హెవీగా క్రాక్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఫ్రీక్వెంట్గా చేయించుకోవాలి. వచ్చినాయి అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చి ఒకసారి పెడిక్యూర్ చేయించుకుంటే అలా ఒక 3-4 సెట్టింగ్స్లో మీకు క్లియర్ అవుతాయి క్రాక్స్.
సో ఫైనల్ టచ్ అప్ ఏంటంటే ఇంకా ప్యాక్. ఇది అడ్వాన్స్ లెవెల్ కాబట్టి ప్యాక్ వస్తుంది, బేసిక్ లెవెల్లో ఇలా ఉండదు. యా, ఇప్పుడు మనము బేసిక్ హెయిర్ కట్ చేస్తున్నాము. సో ఎందుకంటే హెయిర్ కూడా పల్చగా ఉంది కదా, సో ఇంకా హెయిర్ ఫాల్ కొంచెం కంట్రోల్ అయితే మేబీ కొంచెం వాల్యూమ్ పెరిగిన తర్వాత మనం అడ్వాన్స్ కట్ చేద్దాం. ప్రస్తుతానికి బేసిక్గా ట్రిమ్ చేస్తున్నాం. మన దగ్గర హెయిర్కి సంబంధించి బేసిక్ కట్ నుంచి advance cut, butterfly cut, multi layer, normal layer అన్ని కట్స్ ఉన్నాయి. అండ్ ట్రీట్మెంట్స్ వైజ్ కూడా permanent straightening, smoothening, keratin treatments, botox treatments కూడా ఉన్నాయి. సో మీరు ఇక్కడ వస్తే వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా ఏదైనా సర్వీస్ చేసుకోవచ్చు, స్కిన్ అండ్ హెయిర్.
నాకు ఈ నెయిల్ పాలిష్ కలర్ నచ్చింది, ఇది వేసుకున్నా. అండ్ లెగ్స్కి ఈ కలరే వేయించుకుంటున్నాను, లెగ్స్కి అండ్ హ్యాండ్స్కి. అండ్ పీల్ వేస్తుంది వాణి ఇప్పుడు.
లెగ్స్ కొంచెం కంపేర్ టు బాడీ స్కిన్కి లెగ్స్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. సో మనం అందుకని పీల్ వేస్తున్నాం. ఆఫ్టర్ పీల్ డిఫరెన్స్ చూపిస్తాను. చిన్నగా ఇట్లా ఒక ఫంక్ ఇచ్చాను. అండ్ హెయిర్ ఇప్పుడే స్పా అయింది, చూసారా ఎంత స్మూత్గా షైన్గా కనిపిస్తుందో. ఇంకా కొంచెం వెట్గానే ఉంది, ఎక్కువ డ్రై చేయము స్పా చేస్తే. లైట్గా ట్రిమ్ చేశాను, అంతే, గుడ్ టు గో. మీకు ఎలా అనిపించింది ఈ సర్వీస్? సో మనము డీప్ you చేస్తే ఏంటంటే ఇట్లా ఫెదర్ కట్ లాగా వస్తుంది. క్లచ్ పెట్టుకున్నప్పుడు ఇట్లా ఫెదర్స్ తెలుస్తాయి. ఇప్పుడు హెయిర్ స్పా అయిపోయింది. హెయిర్ స్పా అంటే క్రీమ్ అప్లై చేయడం అయిపోయింది. దాని తర్వాత ఒక 5 to 10 minutes massage చేస్తాము. చేసిన తర్వాత ఇలా స్టీమ్ పెడతాము. సో స్టీమ్ వల్ల ఏంటంటే అవి లోపల ఫలికల్స్ అంతా స్టిమ్యులేట్ అవుతాయి. స్టీమ్ అయిపోయిన తర్వాత వాష్ చేస్తాం. saloon సర్వీస్ అయినా కాస్మెటాలజీ సర్వీసెస్ అయినా ఏదైనా టైం టేకింగ్ ప్రాసెస్. సో మీరు కొంచెం టైం తీసుకొని రావాలి. హరీబరీగా వస్తే ఏంటంటే మీరు రిలాక్స్ అవ్వలేరు, చేసే స్టాఫ్కి కూడా అంత కంఫర్టబుల్గా అనిపించదు. మీరు రిలాక్సేషన్గా ఫీల్ అవుతుంటేనే స్టాఫ్ కూడా ఇంకా మంచిగా ఎఫర్ట్ పెట్టి చేయగలుగుతారు. సో కొంచెం టైం తీసుకొని చేసుకునేలాగా సర్వీస్ రండి.
సో నేను కూడా స్పా చేయించేసుకున్నాను. నాది స్మూత్ హెయిర్ కదా, ఇంకా మంచి స్మూత్గా సాఫ్ట్గా అయ్యింది. సో హైడ్రా ఫేషియల్ అయిపోయింది, పెడిక్యూర్ అయిపోయింది, హ్యాండ్స్కి పీలింగ్ అయిపోయింది అండ్ స్పా ఈరోజు చేయించుకున్న సర్వీసెస్ అనమాట. ఏదైనా సరే చేసుకున్న రోజే కాదు, నెక్స్ట్ డేకి మంచి గ్లో తెలుస్తుంది మనకి. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు permanent eyebrows and lip colouring, అంటే పర్మనెంట్ లిప్స్టిక్ అనమాట. డార్క్గా ఉన్న లిప్స్కి మనకి సూట్ అయ్యే కలర్ని ఇన్సెట్ చేస్తారు. అంతేకాకుండా permanent hair remover, laser treatment కూడా చేస్తారు. బట్ నాకు ఎక్కువ హెయిర్ లేదు. బట్ మీకు ఏ సర్వీస్ కావాలి అన్నా ఇటు saloon సైడ్ అయినా సరే లేదా కాస్మెటాలజిస్ట్ సైడ్ ఏది కావాలన్నా కూడా రెండు 2 in 1 ఒకే దగ్గర. అండ్ కిందనే మన ప్రసన్న ఉంది కదా, మార్నింగ్ వచ్చినప్పుడు లేదు కానీ వచ్చింది, అదిగో అక్కడ వెయిట్ చేస్తుంది చూడండి.
హాయ్,
ఎట్లున్నారు మన వాళ్ళందరూ, మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్?
అందరికీ చాలా thanks. స్వప్న తరపు నుంచి వచ్చిన వాళ్ళందరికీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది స్వప్న, బాగుంది.
ఇంకా ఇంకా అలా కంటిన్యూ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు మనకి. బట్ లాంగ్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. బట్ వాళ్ళు ఎప్పుడో ఒకసారి మెయిన్ అకేషన్స్కి మాత్రం వస్తున్నారు. యూకే, యుఎస్, ఆస్ట్రేలియా, కెనడా వాళ్ళు కూడా స్వప్న ఫ్యాన్స్ చాలామంది ఫాలో అయ్యారు, స్టిచ్చింగ్ చేయించుకున్నారు. వాళ్ళు కూడా ఇంకా కంటిన్యూ, నీలిమ గారు అని ఒకరు కంటిన్యూ అయిపోతున్నారు. ఇంకా అలాగే ఇంకా చాలామంది కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నాను.
కామెంట్స్ కూడా చూస్తున్నాను, మంచి ఫిట్టింగ్ వస్తుందని. ప్రసన్న బాగా కుడుతుందండి, కానీ ఎవరికైనా సరే కాస్త టైం ఇవ్వాలి. అంటే సీజన్లో మనం ఎక్కువ కుట్టించుకుంటాం కాబట్టి టైం ఇవ్వాలి. అండ్ ఇక్కడ సజెస్ట్ చేసింది అయితే ప్రసన్ననే, ఎందుకంటే కూకట్పల్లి జస్ట్ ఫోరం మాల్ వెనకాలనే ఉంటుంది, ప్రైమ్ ఏరియా అనమాట. మీరు సిటీలో ఎట్ సైడ్ ఉన్నా కూడా కరెక్ట్ ప్లేస్. అంతేకాకుండా ప్రసన్న సజెస్ట్ చేసిన వెంటనే ఇక్కడికి నేను డైరెక్ట్ వీడియో తీయట్లేదు, 2 సార్లు ఆల్రెడీ సర్వీస్ చేయించి మీరే చూస్తున్నారు కదా మొత్తం ట్యాన్ అయిపోయాను. అప్పుడు ఓన్లీ ఫేస్ కోసం ఒక్కటే నేను BHL దగ్గర చేయించుకున్నాను. బట్ తర్వాత ఇక్కడ 2 సార్లు వచ్చి 2 వీక్స్ మొత్తం బాడీకి నేను హ్యాండ్స్కి పీలింగ్, పెడిక్యూర్ చేయించుకున్నాను, డర్మా ఫేషియల్ చేయించుకున్నాను. మామూలుగా అయితే ఒక్కసారి ఇక్కడికి వస్తే మీరు ఎఫోర్డబుల్ అనుకుంటే కనుక కాస్మెటాలజిస్ట్ సైడ్ వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే saloon చేయించుకుంటే సరిపోతుంది. saloon అయితే
నేను కూడా సర్వీస్ చేయించుకున్నాను కాబట్టి స్వప్నకి నేను రిఫర్ చేశాను. ఇక్కడ ఎట్లాగో నా దగ్గరికి కూడా డ్రెస్సెస్ కోసం వస్తూ ఉంటుంది కాబట్టి సో ఇక్కడ సర్వీస్ కూడా వచ్చినప్పుడు చేయించుకోవచ్చు. స్వప్న బాగుంది. బట్ నేను ఎప్పుడూ పార్లర్స్కి వెళ్ళను. స్వప్న ఎప్పటి నుంచో చెప్తుండేది వెళ్ళాలి, మెయింటైన్ చేయాలి అని. బట్ నేను ఇక్కడ కింద కింద నుంచి పైనే కాబట్టి నేను వచ్చి సర్వీస్ చేయించుకున్నా చాలా టైమ్స్.
అందరు ఏమంటున్నారు తెలుసా, నీ దగ్గరకు వచ్చి బట్టలు కుట్టించుకుంటున్నాను, ఫంక్షన్కి రెడీ అవుతున్నా, దానికన్నా ముందు మేక్ ఓవర్ ఉండాలి కదా ఫేస్కి అన్నీ అని. సో మీరు హ్యాపీగా ఇక్కడికి వచ్చేయచ్చు. కాకపోతే హోమ్కి వచ్చి మరీ చేసే సర్వీసెస్ ఉన్నాయి, ఎందుకంటే పెద్ద పెద్ద మిషన్స్ కాబట్టి మీరే ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయించుకోవాలి. ఎలాంటి స్కిన్ ఎలర్జీస్ కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. కిందనే ప్రసన్న ఉంటుంది, పైన వాణి ఉంటుంది. హ్యాపీగా వచ్చి మంచి డ్రెస్సెస్ డిజైన్ చేసుకోండి. మగ్గం వర్క్స్ వచ్చాయి కొత్తగా, థ్రెడ్ వర్క్స్ చేయిస్తున్నావు, ఎంబ్రాయిడరీ వర్క్స్ అన్నీ వచ్చాయి.
ఎంబ్రాయిడరీ వర్క్స్.
కిందనేమో కావాల్సిన అవుట్ఫిట్ అంతా సెట్ చేయించుకుంది, పైన వచ్చి మంచిగా రెడీ అవ్వడానికి అన్నీ ఇక్కడ ఫేషియల్ కానీ పైన మేక్ ఓవర్ చేసుకోండి.
కావాల్సిన మేక్ ఓవర్ అంతా పైన ఉంటుంది.
నేనైతే హ్యాపీ, మన వాళ్ళందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను. చలో మరి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే.
Thank you, thanks for coming అక్క.
Thanks for inviting me. Actually నేను thanks చెప్పాలి, మంచి సర్వీస్ ఇచ్చారు అండ్ 100% హ్యాపీ. రేపు ఎల్లుండి ఆవుల ఎల్లుండి ఫేస్ ఎలా ఉంటుందో మీరే చూస్తూ ఉంటారు, నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను. సో హ్యాపీగా కూకట్పల్లిలో ఉంది కాబట్టి మీరు చక్కగా వచ్చేయచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళు. లేదా దూరంగా ఉన్నాము వస్తున్నాము అంటే ముందే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసేసుకుంటే ఎస్.
యా, అపాయింట్మెంట్ తీసుకొని వస్తే సరిపోతుంది.
మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. Take care, bye bye.
Bye.